అది ఏం లేదు, ఇది హ్యాపీనెస్, మన సంతోషం శోభాయమానంగా చేసుకోవాలి. మీరు కూడా మాకు ఇబ్బంది కలిగించొద్దు, ఏ రకమైన ఇబ్బంది కలిగించొద్దు. ఎమ్మెల్యే గారికి కూడా నేను చెప్తున్నాను సార్, ఇది మే నుంచి there are no cases, there are no cases. అది రికార్డు. లాస్ట్ త్రీ మంత్స్ నుంచి ఇక్కడ ఎవరి మీద కమ్యూనల్ కేసెస్ పెట్టలేదు, ఏమీ చేయలేదు. సో ఇంత మంచి వాతావరణం మీరు కల్పించారు, సో అదే కంటిన్యూ చేయండి. మనము ఇంకా బాగా చేసుకుందాం, రిలాక్సేషన్స్ అన్నీ ఇద్దాము. ఎందుకంటే పెద్దవాళ్ళతో మాట్లాడడానికి మాకు కూడా ఛాన్స్ ఉండాలి కదా. ఇప్పుడు అట్లా ఏం లేదని నువ్వు చెప్తున్నావు, ఆ రోజు గొడవ అయింది అని వాళ్ళు అంటారు. అట్లా ఏమొద్దు, మీరు ఏదన్నా చేసుకోండి, కానీ కొన్ని ప్లేసెస్ దగ్గర మీరు ఏం ఫాస్ట్గా వెళ్ళిపోండి. మీకు చెప్పాము ఆ ప్లేసెస్ ఎక్కడ అన్నది, దయచేసి అదొక్కటి మాత్రం చేయండి. మిగిలిన దగ్గర మీరు ఎట్లయినా మీ డ్యాన్స్ చేసుకోండి, ఏదన్నా చేసుకోండి, మీ మనసారా నాట్యం చేసుకోండి, ఏదన్నా చేసుకోండి. సో అది మేము పేపర్ మీద పెట్టొద్దంటే మీ నుంచి ఏ రకమైన ఇబ్బంది రాకపోతే పేపర్ మీద పెట్టాలని నాకు కూడా ఇష్టం ఉండదు. ఇక్కడ ఇందాక చెప్పారు మీ కొడుకు లాంటి వాళ్ళు అమ్మ అని, అమ్మ ఏం ఆలోచిస్తుంది, పిల్లలు హ్యాపీగా ఉండాలని ఆలోచిస్తుంది కదా. సో అది చేస్తారని ఆశిస్తున్నాను. మీరందరూ కూడా ఈరోజు మంచిగా చేసి మళ్ళీ ఇక్కడ ఎవరెవరైతే వాలంటీర్స్ ఉంటారో వాళ్ళకి మేము టీషర్ట్స్ ఇస్తాము. ఇప్పుడు కొంచెం లేట్ అయింది, వచ్చేస్తుంది ఈ మీటింగ్ అయ్యేలోపు. అండ్ అలాగే ఇక్కడ బాగా చేసిన వాళ్ళకి అందరికీ కూడా నేను I'm planning వీళ్ళందరినీ అక్కడ నిర్మల్ పిలిచి ఒక సీనియర్ ఆఫీసర్స్తో సర్టిఫికెట్స్ ఇచ్చి సన్మానించాలి. మీరు మమ్మల్ని సన్మానించారు, మేము కూడా మిమ్మల్ని సన్మానిస్తాము. అలాంటి అవకాశం మాకు కల్పించమని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
ఈరోజు భైంసాపట్నంలో గణేష్ శోభాయాత్ర జరుగుతుంది. ఈ యాత్ర సమావేశానికి మా నిర్మల్ ఎస్పీ మేడం గారు, ఏఎస్పీ గారు, మన హిందూ ఉత్సవ కమిటీ వాళ్ళు, ప్రతి గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు, మా పెద్దలు బబ్రు మహారాజ్ గారు అందరి సహకారంతో ఈరోజు గణేష్ నిమజ్జనం ఘనంగా జరుపుకుంటున్నాం. ఎటువంటి ఆశలు లేకుండా, మన ఎవరు కూడా గొడవ చేయకుండా బాజా భజంత్రితో సహా భక్తి పాఠాలతోని గణేష్ విసర్జన చేసుకుంటున్నాం.